Praise the lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము లోతు భార్య గురించి అన్నమాట. మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనంలో అబ్రహాము ఎండవేళలా గుడారపు ద్వారమునందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతని కనబడెను. అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వానిని చూసి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని నేలమట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొనుమని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెము ఆహారం తెచ్చుటకు మీ ప్రాణమును బలపరుచుకొనుడి, తర్వాత మీరు వెళ్ళవచ్చు. ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరి అని నీవు చెప్పినట్టు చేయుము అని దేవుడైతే అబ్రహాముతో చెప్తాడనమాట. అప్పుడు అబ్రహాము ఆ విధముగానే ఆహారం దేవుడికి సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవుడు ఆ దూతలో ఆహారం తిన్న తర్వాత అప్పుడు అబ్రహాముతో దేవుడు చెప్తాడు, యెహోవా, సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను, నేను పాపము బహు భారమైనది గనుకను నేను దిగి వచ్చి తిని అని ఆ మొర చప్పునే వారు సంపూర్ణంగా చేసిరో లేదో చూసిదనని చేయవాలని తెలుసుకు వారు సంపూర్ణంగా చేశారో లేదో చూచిదనని చెయ్యని ఎడల నేను తెలుసుకుందనని ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధి నిలిచి ఉండెను. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణం ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉండిన ఎడల యాభై మందిని కూడా నువ్వు నాశనం చేస్తావా అయ్యా అని దేవుడై దేవుడితో అబ్రహాము మాట్లాడుతూ ఉంటాడనమాట. అప్పుడు దేవుడు అంటాడు, అందులో యాభై మంది ఉంటే నేను ఆ దేశాన్ని నాశనం చేయను అని అబ్రహాముతో చెప్తాడు. మరలా అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అబ్రహాం అయితే బ్రతిమలాడుకుంటూ వస్తాడనమాట దేవుణ్ణి. అయితే ఇద్దరు దూతలు వారు తిరిగి సొదొమ వైపు ప్రయాణమై లోతుని కలుసుకుంటారు. ఆ సాయంకాలం ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూసి వారి ఎదుర్కొని లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వేళ వెళ్ళబుచ్చి కాళ్ళు కడుక్కునుడి. మీరు పెందలకడ లేచి మీ త్రోవకు వెళ్ళవచ్చును. అందుకు వారు, అలాగూ కాదు, నడివీధుల్లో రాత్రి వెళ్ళబుచ్చెదమని చెప్పిరి. అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి తన ఇంట ప్రవేశించిరి. అతడు వారు విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి. వారు పండుకొనగా ముందు ఆ పట్టణస్తులు అనగా సొదొమ మనుషులు, బాలులు, వృద్ధులు, ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లుని చుట్టివేసిరనమాట. లోతుని పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకురమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపలి ద్వారమునొద్ద నుండి వారి దగ్గరకు వెళ్ళి తన వెనక తలుపు వేసి, అన్నలారా, ఇంత పాతకము కట్టుకొనుకుడి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చేదను. వారిని మీ మనసుకు వచ్చినట్లు చేయుడి. మీ మనుషులు నా ఇంట నీడను వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమీ కూడా చేయకూడదు చెప్పినప్పుడు వారు నీవు అవమానపరిచితి పొమ్మని అతని లోతుతో వారు అంటారనమాట. వారు వీడెవడో మన లోనికి పరదేశివానిగా వచ్చి తీర్పుగా నుండుటకు చూచుచున్నాడు, కాగా వారికంటే నీవు ఎక్కువ కీడు చేసేదవని చెప్పి లోతు అను ఆ మనుషుల మీద దుమ్మిగా పడి తలుపులు పగలకొట్టుటకు సమీపించిరి. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతు ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసి, అప్పుడు వారు పిన్నులు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వార ద్వారం దగ్గర వారు కనుమబ్బు కలగజేయగా వారు ద్వారమునైతే కనుగొనలేక విసిగిపోయారనమాట. ఆ ఇప్పుడు ఇద్దరు దేవదూతలు లోతు ఇంట్లో ఉంటారు కదా, అయితే ఆ వచ్చిన వారందరికీ కూడా వారు ఏం చేస్తారంటే ఆ మనుషులకి ఈ దూతలు కనపడకోకుండా వారి కనులకు కనుమబ్బు కలగచేసి వారు అక్కడక్కడే తిరుగుతారు, కానీ ఆ మనుషులనైతే వారు అన్నట్టు కూడా కనుగొనలేరు అన్నమాట. అప్పుడు ఆ ఇద్దరు దేవదూతలు లోతుతో చెప్తారు, నీకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? నీ అల్లుల్ని, నీ కుమారులను, నీ కుమార్తెలను, నీ ఊరిలో నీకు కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము, మేము ఈ చోటు నాశనము చేసితిమి అని వారిని గూర్చి ఆ మొర యెహోవా సన్నిధికి గొప్పదాయెను గనక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మల్ని పంపెనని చెప్పగా, లోతు బయటకు వెళ్ళుటకు తన కుమార్తెలను పెండ్లైన ఉన్న తన అల్లుళ్ళతో ఆ మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టుదు రండి అని యెహోవా ఈ పట్టణము నాశనం చేయబోచున్నాడని చెప్తాడు. అయితే అప్పుడు అల్లుళ్ళు దృష్టికి ఎగతాళి చేసేవాడుగా లోతు కనపడతాడనమాట. తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతుని త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరిలో దోష శిక్షతో నశించపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్తారన్నమాట.
ఎందుకంటే ఆ ఊరు నాశనం చేయబోతున్నారు. పెళ్ళైన కుమార్తెలు, అల్లుళ్ళు, కుమారులు ఉంటారు. కానీ ఇద్దరు కుమార్తెలు ఇంకా వివాహం కాకుండా లోతుకుంటారు. అయితే వాళ్ళు ఆ మాట లోతు చెప్పినప్పుడు వినరు. వినకుండా హేళనగా మాట్లాడతారు. ఏంటి మామయ్య ఇంత మంచిగా ఉంటే ఇట్లా నాశనం అయిపోయిద్దని చెప్తావు అని అన్నప్పుడు ఆ దేవదూతలు ఇద్దరైతే లోతుని, తన ఇద్దరు కుమార్తెలను, భార్యను తీసుకొని బయటకు వచ్చేయమని తన చెయ్యి పట్టుకొని త్వరగా బయటకు తీసుకొచ్చేస్తారన్నమాట. ఆ దేవదూతలు వారిని వెలుపలికి తీసుకొచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోము, నువ్వు వెనకకు చూడకము, ఈ మైదానములో ఎక్కడా నిలవకము, నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా లోతు, ప్రభువా అలా కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చి ఉన్నది, నీ ప్రా నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనికరపరిచితివి, నీ కృపను కనికరి ఘనపరచుతిని, నేను ఆ పర్వతము తప్పించుకొని పోవలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో, ఇదిగో పారిపోవుటకు ఆ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నేను అక్కడికి తప్పించుకొని పోతానని లోతు చెప్తాడనమాట. దేవుడు ఒక చోటకి వెళ్ళమంటే ప్రభువా నేను అంత దూరం వెళ్ళలేను, ఇక్కడికి వెళ్తానని ఆ వచ్చిన ఆ దూతలతో చెప్తాడనమాట లోతు. అయ్యా నేను ఆ ఊరు వెళ్ళలేను, ఈ ఊరు వెళ్తానని లోతు చెప్పినప్పుడు, సరే వెళ్ళు, నువ్వు బ్రతికినట్లు ఆ ఊరికి వెళ్ళు, మేమైతే ఆ ఊరు నాశనం చేయము అని లోతుతో చెప్తారు. ఆ విషయంలో నీ మనవి మేము అంగీకరిస్తాము, నువ్వు త్వరపడి ఇక్కడ అక్కడికి తప్పించుకొని పొమ్ము, నీవు అక్కడ చేరు వరకు కూడా నేనేమి కూడా చెయ్యలేనని, అందుచేత ఆ ఊరు సోయారు అని పేరు పెడతారన్నమాట. ఎందుకంటే లోతు అక్కడికి వెళ్ళే వరకు కూడా అగ్ని ఆకాశం నుంచి పడదనమాట. ఎందుకంటే దేవదూతలు మాట ఇచ్చి ఉన్నారు. ఆ ఊరు పేరైతే సోయారు అన్నమాట. అర్థమైందా పిల్లలు? లోతు సోయారుకు వచ్చినప్పుడు ఆ దేశము సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీద గొమొర్రాల మీద యెహోవా యొద్ద నుండి గంధకములు అగ్ని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణమును ఆ మైదానం అంతటిని ఆ పట్టణంలోనున్న నివసించే వారందరినీ మొత్తము కూడా మొలకలతో కూడా నాశనం చేశాను. అయితే లోతు భార్య అతన్ని వెనక్కి నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది అనమాట. ఎందుకంటే తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాము యెహోవా సన్నిధి నిలిచిన చోటికి వచ్చి సొదొమ గొమొర్రాల తట్టున ఆ మైదాన ప్రదేశపు యావత్తును చూడగా, అదుగో ఆ ప్రదేశము పొగ అగపడునని లేచిననమాట. దేవుడు మైదానము పట్టణము పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహాము జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణమును నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నివసించకుండా అతన్ని తప్పిస్తాడనమాట. ఎందుకంటే లోతు అతని కుమార్తెలు ఇద్దరు భార్య తిరిగి వస్తారు. వచ్చినప్పుడు ఆ దేవుడు ఏం చెప్తాడంటే, మీరు వెళ్ళేటప్పుడు మీరు వెనక్కి తిరిగి చూడొద్దు అంటారు. వారు సోయారు కోరుకుంటారు. సోయారు కోరుకున్నా కూడా దేవుడు ఇష్టపడతాడు. కానీ లోతు భార్య ఏం చేసిద్ది? ఆ అగ్ని గంధకాలు రాలేదప్పుడు వెనక్కి తిరిగి చూసిద్ది అనమాట. చూసి ఏమైపోయిద్ది? ఉప్పు స్తంభం అయిపోయిద్ది అనమాట. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? ఈ స్టోరీ పాత నిబంధనలో అబ్రహాము కాలంలో జరిగిందనమాట. కానీ దేవుడు క్రొత్త నిబంధనలో కూడా దీన్ని రాసి ఉంచి ఉన్నాడు. లూకా సువార్త పద్ పదిహేడో అధ్యాయంలో ముప్పై రెండో వచనంలో కూడా ఈ యొక్క లోతు భార్యను మీరు జ్ఞాపకము చేసుకొనుడి అని దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. ఎందుకు లోతు భార్య వెనక్కి తిరిగి ఉంది? తన యొక్క రక్త సంబంధాల కొరకు, తన బంగారము కొరకు, తన ఆస్తి కొరకు తనైతే దేవుని యొద్దకు చెప్పినప్పుడు వచ్చిందే కానీ కానీ తన మనసు నిలవక వెనక్కి తిరిగి చూసిందనమాట. చూసి ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. అందుకని దేవుడు మనకు ఈ రోజున బుద్ధి రావటానికి మీరు లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని క్రొత్త నిబంధనలో రాసి ఉంచి ఉన్నాడు. ఎందుకు? మనము కూడా ఈ లోక ఆశల కొరకు వెనక్కి తిరగకూడదు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమంటే ఆవిడేమన్నా భక్తిపరురాలుగా మనం చూడటం లేదు, భయభక్తులు కలిగిన స్త్రీగా చూడటం లేదు, యెహోవాకి ఎల్లప్పుడూ ప్రార్థన చేసే స్త్రీగా కూడా మనం బైబిల్లో చూస్తలేదన్నమాట. లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? ఎందుకంటే ఈ యుగమునకు కూడా ఒక రోజున అగ్ని ఆకాశం నుంచి రాబోతుందన్నమాట. సమస్తమును కూడా నాశనం చేయబోతున్నాడు. లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకొనుడి అని దేవుడు చెప్పినప్పుడు మనము కూడా ఈ లోక ఆశలను సమస్తమును విడిచిపెట్టి మనమైతే ఆ దూతలు ఏ విధంగా చెప్పి లోతుని తప్పించి ఉన్నాయో మనల్ని కూడా దేవుడు ఆ విధంగా తప్పిస్తాడు. కాబట్టి ఆయన పైనే మనం దృష్టి ఉంచి ఆయన ఏమి చెప్తున్నాడు, ఆయన బైబిల్ ఏమి సెలవిస్తుంది అని ఆ మాటలు గ్రహించి ఆ మాటల ప్రకారంగా మనం జీవించినప్పుడు మనం ఇక నుండి పరము కూడా మనం జీవించగలుగుతామన్నమాట. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ? లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకోమంటే ఆవిడ గొప్పది అని జ్ఞాపకం చేసుకోవట్లా, ఆవిడ వెనుక తిరిగి ఎలా నశించుకుపోయిందో మీరు ఆ విధంగా నశించిపోకూడదు అని దేవుడు మనల్ని ఉద్దేశించి చెప్పి ఉన్నాడనమాట. ఈ స్టోరీ యొక్క భావం అదనమాట. అర్థమైందా?
పిల్లలు, మనం ఈ స్టోరీని పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో మనం నేర్చుకున్నాం. మరి మనము కూడా ఎల్లప్పుడూ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నమ్మకస్తులుగాను యథార్థవంతులుగాను మనం ఈ భూమి మీద జీవిద్దాం. అంతే కదా. ఈ యొక్క స్టోరీ వల్ల మనం నేర్చుకున్న నీతి అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ మీకు గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.